ప్రేమ ఇది స్కూల్లో నేర్పించని పాఠం. లైలా మజ్ను, రోమియో జూలియట్ ఇటువంటి ప్రేమ కథల్ని వింటున్నప్పుడు అయ్యయ్యో అంటూ ఓదార్పు మాటల్ని చెప్పే ఈ సమాజం అదే నిజ జీవితానికొస్తే కాదంటున్నారు. సమాజంలో ఉన్న ఈ తేడా సజీవ చిత్రాలను కూడా నిర్జీవ చిత్రాలుగా చేస్తుంది. అదే కోవలోకి వస్తున్న ఈ చిత్రాన్ని కూడా మరింత జీవాన్నిచ్చి మనం ఆస్వాదిద్దాం.
దేవుడి దగ్గర దీపం వెలిగించి నైవేద్యం పెట్టేసిరా.
అలాగే అమ్మా. ఏంటి అల్లరి చేసేవాళ్ళంతా నిశ్శబ్దంగా అయిపోయారు? ఎవరికి వాళ్ళ బడిత పూజ అయ్యింది? రే బాబు, ఏమిటి విషయం?
కళ్ళజోడు విన్ని చితక బాధేసింది.
ఎందుకురా కొట్టింది?
నూటికి పంతొమ్మిది మార్కులు వచ్చాయి. అది కొట్టేసి తొంభై ఒకటని రాశాడు.
ఎందుకురా అలా రాశావు?
మార్క్స్ మార్చమని ఐడియా ఇచ్చిందే వీడు.
నువ్వే నా ఐడియా ఇచ్చావు?
ఐడియా ఇచ్చింది నేనే. ఇదిగో ఈ గుండె అమ్మ దగ్గర పట్టించేసింది.
నువ్వెందుకే అమ్మ దగ్గర చెప్పావు?
మరి తిట్టక మెచ్చుకుంటారా? పరీక్షలకు చదువుకోకుండా గోలుకాయలాడుతుంటుంటే ఇంతకు ముందు జరిగిన పరీక్షల్లో సున్నాలు తెచ్చుకుని పైగా అబద్ధాలాడాడు.
ఏయ్ ఉండవే, రేపు స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలు సైట్ కొడుతున్నారని నన్ను తోడు రమ్మంటావుగా, అప్పుడు చెప్తాను.
తొందరగా వచ్చి తినొచ్చు కదా.
నువ్వు ఊరుకోవే. ఇలా చూడమ్మా, రేపే నాకు డబ్బు కట్టడానికి ఆఖరి రోజు. నువ్వు నాకు డబ్బిస్తావా లేదా?
అనవసరంగా అరవకు. మన స్తోమతికి నిన్ను చదివించడమే ఎక్కువ. ఊటీ గీటీ అని వెళ్ళడానికి మీ నాన్నేమి ఇక్కడ సంపాదించి పెట్టి వెళ్ళలేదు.
అందరు పిల్లలు ముప్పై రూపాయలు డబ్బు కట్టి ఎక్స్కర్షన్కి వెళ్తున్నారు. నేను మాత్రం డబ్బు కట్టడం కుదరదని చెప్తే అందరూ మనల్ని చూసి నవ్విపోరు.
మీ నాన్న నన్ను వదిలిపెట్టి వెళ్ళినప్పుడు ఈ ఊరంతా నన్ను చూసి నవ్వింది. ఊరంతా నవ్వుతున్నారని మన పరువు గురించి నేను ఆలోచించుంటే ఇప్పుడు మనం ప్రాణాలతో ఉండేవాళ్ళం కాదు.
పార్వతి,
రండి.
మధ్యాహ్నం మీ అబ్బాయితో నన్ను రమ్మని కబురు పెట్టావట?
అద్దె కోసం రెండు మూడు సార్లు వచ్చి వెళ్లారు, అందుకని.
ఓ, ఇదిగో వస్తాను.
ఇంటద్దె డెబ్బై రూపాయలే. ఇప్పుడు నీ చేతిలో వంద రూపాయలుందిగా, మిగిలింది నాకివ్వచ్చు కదా. అడుగుతున్నాను కదా, నీకు వినపడట్లేదు?
అమ్మా, అక్క తింటేనే గాని నేను తిన్ను.
సంతోషం, చేకడిగేసుకో.
తినరా,
గొడవ చేయకుండా తినండి. నువ్వు తీసుకో.
నాకిది చాలు.
ఏమిటిది, మీరు తీసుకొచ్చారా?
అవును, స్కూల్ నుంచి పిల్లలు వచ్చి ఉంటారు కదా అని తీసుకొచ్చాను. ఇవన్నీ కుట్టేసావా?
కుట్టేశానండి.
కొట్లో ఇంకా బట్టలు ఉన్నాయి, తీసుకొస్తాను. లేదంటే ఎవరితోనైనా పంపిస్తాను.
అలాగేనండి.
సరోజా, స్కూల్ నుంచి వస్తున్నావా?
అవునండి.
సరే, వస్తాను.
సరోజా, ఇలా ఏడుస్తూ ఉండడం వల్ల ఈ సమస్య తీరేది కాదు. లోపలికి రా, మాట్లాడి ఏదో నిర్ణయం తీసుకుందాం. ఈ పరిస్థితిలో నీ బాధని, నీ ఆవేదన్ని నేను బాగా అర్థం చేసుకోగలను. కానీ నన్ను అర్థం చేసుకోవడానికి నీకు వయసు చాలదు, అనుభవం చాలదు. అయినా నేను చెప్పాల్సింది చెప్తాను. నా భర్త నన్ను వదిలి వెళ్ళిపోయినప్పుడు పాపం పిల్లలతో ఉందని నా మీద జాలిపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నాకు సహాయం చేయడానికి ఎవరూ ముందుకు రాలేదు.
అందుకని ఇలా నడుచుకోవాలా? ఇంతకంటే కాస్త విషం తాగి చచ్చిపోయి ఉండొచ్చుగా.
ముమ్మాటికి నిజమే, పిరికి వాళ్ళు తప్పక ఆ నిర్ణయానికే వస్తారు.
ఇదిగో, ఆ రోజు నేను ఆ నిర్ణయంతోనే ఇది కొనుక్కొచ్చాను. కాని అన్నం పెట్టిన ఈ చేతులతోనే మీకు విషం పెట్టడానికి నాకు మనసు రాలేదే.
దీనికి మనసు రాలేదంటున్నావే? అంతకంటే నీచమైనది ఇప్పుడు నువ్వు చేసిన పని. దీనికి మాత్రం నీకెలా మనసు వచ్చింది?
న్యాయమైన ప్రశ్నేనే. ఇది తలుచుకుంటే నీకన్నా ఎక్కువగా నేనే సిగ్గుపడుతున్నాను. కాని అప్పుడున్న పరిస్థితిని కొంచెం ఆలోచించు. ఒక్కొక్క పిల్లని నేను పెంచేటప్పుడు ఒకళ్ళు డాక్టర్ అవ్వాలి, ఒకళ్ళు లాయర్ అవ్వాలి, ఒకళ్ళు ఇంజనీర్ అవ్వాలి, ఒకళ్ళు కలెక్టర్ అవ్వాలి అని ఎన్ని కలలు కన్నానో నీకు తెలుసా? కానీ మీ నాన్న చేతకాని వాళ్ళు భయపడి పారిపోయాడు. ఆ సమయంలో చావాలి అన్న కసి కన్నా మిమ్మల్ని పెంచి పెద్ద చేయాలన్న కసి నాకెక్కువగా ఉండేది. నేను పరువుగా బతకాలని మిషన్ కుట్టడం మొదలుపెట్టాను. బట్టలివ్వడానికొచ్చిన ఆ కొట్టతను ఎన్నోసార్లు మన కష్టసుఖాల్లో పాలు పంచుకున్నాడు. అలా ఏర్పడ్డ పరిచయమే. కాని ఇప్పుడదంతా చెప్పి ప్రయోజనం లేదు. ఇదంతా నువ్వు అర్థం చేసుకోగలిగితే బాగా చదువు, లేదా ఇప్పుడు కూడా ఇది తప్ప వేరే దారి లేదు. అర్థం చేసుకోగల వయసు నీకుంది. నువ్వే నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాను.